శ్రీమాత్రే నమః. ఏకాక్షి నారికేళం గురించి తెలుసుకోబోతున్నాం. అలాగే పూజా విధానం కూడా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? ఏకాక్షి నారికేళ మంత్ర ప్రయోగం గురించి ముందైతే తెలుసుకుందాము. ఏకాక్షి నారికేళం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమని చెప్పబడింది. ఏకాక్షి నారికేళం అంటే ఒక కన్ను గల కొబ్బరికాయ అని అర్థం. సాధారణంగా అన్ని కొబ్బరికాయలకి మూడు కళ్ళు ఉంటాయి కదా. ఆ మూడు కళ్ళలో రెండు కళ్ళు గుండ్రంగాను ఒక కన్ను వెడల్పుగాను ఉంటుంది. వెడల్పుగా ఉన్న కన్నుని నోరుగాను, గుండ్రంగా ఉన్న కళ్ళను రెండు కళ్ళుగాను చెబుతారు. ఏకాక్షి నారికేలానికి మాత్రం ఒక కన్ను ఒక నోరు ఉంటుంది. ఇవి దొరకటం చాలా కష్టం. వేలాది కొబ్బరికాయల్లో ఏదో ఒక దాంట్లోనే ఇలా ఉంటుంది. కానీ మార్కెట్లో మాత్రం తాటికాయలనే ఏకాక్షి నారికేలంగా అమ్ముతున్నారు. వీటితో పూజ చేస్తే ఫలితం ఏమీ ఉండదు. ఏకాక్షి అంటే ఒకే కన్ను ఉంటుందని అపోహపడుతూ ఉంటారు, కానీ అది నిజం కాదు. ఏకాక్షి నారికేలానికి ఒక కన్ను ఒక నోరు ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఇక పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఏకాక్షి నారికేలాన్ని శుభ్రమైన నీటితో కానీ వీలైతే గంగాజలంతో కానీ కడిగి పసుపు, కుంకుమ, చందనములతో అలంకరించుకొని సువాసన గల పుష్పాలతో నారికేలాన్ని అలంకరించుకోవాలి. రాగి పాత్ర తీసుకోవాలి. అందులో బియ్యం పోసి బియ్యాన్ని మొత్తం నింపాలి. నింపిన తర్వాత ఈ మన నారికేలానికి, ఏకాక్షి నారికేలానికి పలుచటి పసుపు లేదా ఎరుపు వస్త్రాన్ని చుట్టుకొని ఈ పాత్ర పైన ప్రతిష్ఠించుకోవాలి. ఏది? రాగి పాత్ర పైన. సువాసన గల అగరబత్తుల ధూపాన్ని వేసుకోవాలి. అలాగే నువ్వుల నూనె లేదా నెయ్యితో వెలిగించిన మట్టి దీపాలను పెట్టుకోవాలి. తీయటి పదార్థం లేదా బెల్లం ముక్కలు వంటి పండ్లను మన శక్తి కొలది పూజకు సమర్పించుకోవాలి. ఏకాక్షి నారికేలానికి విష్ణు సహస్రనామంతోనూ లేదా లలితా సహస్రనామంతోనూ పూజ చేయాలి.
ఈ పూజల్లో గవ్వలు, గోమతి చక్రాలు కూడా వాటితో కూడా పూజ చేసుకోవచ్చు. వీలైతే అవి ఉన్న వాళ్ళు మాత్రమే, లేని వాళ్ళు మామూలుగా చేసుకోవచ్చు. ఏకాక్షి నారికేలాన్ని ఇంటి పూజా మందిరంలో కానీ లేదా షాపు పూజా మందిరంలో కానీ లేదా విద్యా సంస్థలలో కానీ లేదా ఫ్యాక్టరీలలో కానీ ఇతర వ్యాపార ప్రాంగణాల్లో కానీ ప్రతిష్ఠించుకోవచ్చు. ఏకాక్షి నారికేలానికి శుక్రవారం లేదా అమావాస్య లేదా పౌర్ణమి తిథులు మరియు దీపావళి రోజుల్లో విశిష్టంగా పూజ చేస్తే చాలా మంచిదని పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఇక ఈ ఏ మంత్రం చెప్పుకోవాలో చూద్దామా? ఓం శ్రీం హ్రీం క్లీం ఐం మహాలక్ష్మి స్వరూపాయ ఏకాక్షి నారికేలాయ నమః. సర్వసిద్ధి కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించుట వలన ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. మరి ఇక ఉపయోగాలు ఏంటి దీంతోని? ఈ పూజ వల్ల ఏకాక్షి నారికేలాన్ని పూజించే వారి ఇళ్లలో కుటుంబ సభ్యులపై ఎటువంటి తాంత్రిక దుష్ప్రభావాలు పనిచేయవు. రోగాలు, కష్టాలు, ఆర్థిక బాధలు దూరమవుతాయి. ఏకాక్షి నారికేలాన్ని శివాలయంలో కానీ లేదా సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో కానీ దానం చేసిన కోర్టు బాధలు, రుణ బాధలు ఉండవు. ఏకాక్షి నారికేలం పూజ చేసేవారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఉన్నత స్థానం కలుగుతుంది. పిల్లలలో తెలివితేటలు, చదువుపై శ్రద్ధ, పోటీతత్వం పెరిగి పరీక్షలలో విజయం సాధిస్తారు. ఏకాక్షి నారికేలం ఉన్న చోట శత్రుబాధలు అనేటివి ఉండవు. బిడ్డలు కలగని స్త్రీకి ఏకాక్షి నారికేలాన్ని శుభ్రంగా నీటిలో కడిగి ఆ నీటిని తాగటం వలన గర్భప్రాప్తి కలుగుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. ఏకాక్షి నారికేలం ఆయువృద్ధికి, ఐశ్వర్య వృద్ధికి హేతువు. ఏకాక్షి నారికేలం ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో దుష్టశక్తులు, నరదృష్టి ప్రభావం ఉండదు. ఏకాక్షి నారికేలం ఉన్న ఇంటిలో ఎటువంటి బాధలు కానీ, గొడవలు కానీ, అపోహలు కానీ ఉండవు. కుటుంబ సభ్యులందరి మధ్య సహాయ సహకారాలు, అన్యోన్యత అనురాగాలు, ఆప్యాయతలు కలిగి ఉంటారు.
ఏకాక్షి నారికేళం ఉన్న షాపులో కానీ, ఫ్యాక్టరీలలో కానీ, లేదా విద్యా సంస్థలలో కానీ, లేదా ఇతర వ్యాపార సంస్థలలో కానీ ఉంచి పూజ చేసిన ఆకర్షణ, మంచి కమ్యూనికేషన్, ధనాదాయాలు, వ్యాపార వృద్ధి కలుగుతాయి. ఏకాక్షి నారికేళం ఉన్న చోట సర్వ విధాల అభివృద్ధి, సర్వకార్యసిద్ధి, జనాకర్షణ కలుగుతాయి. ఇటువంటి మహిమాన్వితమైన ఏకాక్షి నారికేళాన్ని ప్రతిష్ఠించుకొని ఇప్పుడు చెప్పిన విధంగా శాస్త్రోక్తంగా పూజలు చేస్తూ ఫలితాన్ని పొందగలరు. శ్రీమాత్రే నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.